ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. స్పెయిన్లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. ఎదురెదురుగా వస్తున్న రెండు హై స్పీడ్ బుల్లెట్ ట్రైన్స్ ఢీకొనడంతో స్పాట్లోనే నలభై మంది ప్రాణాలు విడిచారు. సో ఒక్కసారిగా రెండు ట్రైన్లు ఢీకొట్టడంతో దాదాపుగా ఇంజన్తో సహా ఈ రైలు బోగీలన్నీ కూడా పక్కన ఉన్న నాలుగు మీటర్ల కాలువలో పడిపోవడం వల్ల ఆ రెస్క్యూ ఆపరేషన్ కూడా చాలా ఇబ్బంది అయింది. ఒక్కసారి మీరు విజువల్స్ చూసుకోవచ్చు. నిజంగా ప్రపంచంలోనే అత్యంత ఆధునిక సమర్థవంతమైన రైలు రవాణా వ్యవస్థకు కేర్ ఆఫ్ అడ్రస్గా స్పెయిన్ చెప్తా ఉంటారు. సో ఈ దేశంలో సుమారు నాలుగు వేల కిలోమీటర్ల నిడివితో యూరప్లోనే అతి పెద్ద హై స్పీడ్ రైల్వే నెట్వర్క్ను కలిగి ఉంది. చైనా తర్వాత ఆ స్థాయిలో ఉన్న దేశం స్పెయిన్ మాత్రమే. అలాంటి దేశంలో తాజాగా చోటు చేసుకున్న ఘోర రైలు ప్రమాదం ఇప్పుడు అందరినీ విస్మయానికి గురి చేస్తుంది. రైలు ప్రమాదం ఒక ఎత్తు అయితే యాక్సిడెంట్ జరిగిన తీరు, దాని తీవ్రతను చూసినప్పుడు అర్థం కాని అంశాలు ఇప్పుడు పెద్ద చర్చగా మారాయి. సౌత్ స్పెయిన్లోని అడ్ముజ్ సమీపంలో రెండు హై స్పీడ్ రైళ్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. సో ఒక ప్రైవేటు హై స్పీడ్ రైలు పట్టాలు తప్పి పక్కనే ఉన్న పట్టాలపైకి దూసుకెళ్లి ఎదురుగా వస్తున్న రైలును బలంగా ఢీకొనడంతో ఈ ఘోర ప్రమాదం జరిగింది. సో ఈ ప్రమాదంలో దాదాపుగా నలభై మంది మరణించగా వందకు పైగా ప్రయాణికులకు గాయాలయ్యాయి. సో ప్రమాదం జరిగిన సమయంలో ఐదు వందల మంది ప్రయాణికులు రెండు ట్రైన్లలో ఉన్నారు. సో రైలు బోగీలు పట్టాలు తప్పి పక్కనే ఉన్న నాలుగు మీటర్ల లోతులో ఉన్న గొయ్యిలో పట్టడంతో సహాయక చర్యలు కూడా ఇబ్బందికరంగా మారింది. ఇప్పుడు ఈ రైలు ప్రమాదం షాకింగ్గా మారింది. ఎందుకంటే రైల్వే ట్రాక్ను రెండు వేల ఇరవై ఐదు మేలోనే ఆధునీకరించడం, ప్రమాదానికి గురైన రైలు కొత్తది కావడం, అండ్ ప్రమాదం జరిగిన ప్లేస్ని చూస్తే వంపులు లేకుండా నేరుగా ఉన్న దానిపై చోటు చేసుకోవడం, ప్రమాదం జరిగిన తర్వాత కూడా పట్టాలు డ్యామేజ్ కాకపోవడంతో ఈ ప్రమాదం పెద్ద ఫజిల్గా మారింది. సో ఈ ప్రమాదంపై స్పెయిన్ ప్రధాని కూడా స్పందించారు. ఎవరైతే చనిపోయారో వాళ్ళందరి మృతికి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సో మొత్తంగా అయితే ఈ ప్రమాదం ఒక మిస్టరీని తలపిస్తున్న పరిస్థితి. సో ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన రైల్వే నెట్వర్క్గా స్పెయిన్కు మంచి పేరుంది. అలాంటి దేశంలో ఘోర ప్రమాదం చోటు చేసుకోవడం, విచారణలో వెలుగు చూస్తున్న అంశాలు కూడా మిస్టరీగా మారాయి. సో దానికి నిర్దేశించిన వేగం కంటే ఎక్కువగా వెళ్తున్నప్పుడు కానీ, పట్టాల మీద ఏమైనా అడ్డంకులు ఉన్నప్పుడు కానీ ఆటోమేటిక్గా బ్రేకులు వేసే అధునాతన వ్యవస్థ స్పెయిన్ రైల్వే నెట్వర్క్లో ఉంది. అయినప్పటికీ ప్రమాద సమయంలో అవమి ఇవన్నీ ఎందుకు పడలేదు, ఆటోమేటిక్గా ఎందుకు పనిచేయాలన్న అన్నదే ఇక్కడ పెద్ద క్వశ్చన్. అండ్ స్పెయిన్ అధికారులు బుర్రలు బద్దలు కొట్టుకునేలా చేస్తున్న మరో షాకింగ్ అంశం ఏంటంటే, రైలు పట్టాలు తప్పడమే ఇక్కడ అరుదనుకుంటే, అదే సమయంలో ఎదురుగా మరో రైలు రావటం ఇది చాలా అరుదైన యాదృచ్ఛికంగా అక్కడ అధికారులు చెప్తున్నారు. సాధారణంగా ఒక రైలు పట్టాలు తప్పిందంటే వెంటనే సెన్సార్ల ద్వారా ఈ పవర్ సరఫరా మొత్తం నిలిచిపోతుంది. సో వెంటనే రైలు మొత్తం ఆగిపోవాలి. కానీ ఇలా ఎందుకు జరగలేదని అక్కడ అధికారులు ఆలోచిస్తున్న పరిస్థితి. సో రైలు వేగం, డ్రైవర్స్ తీసుకున్న చర్యలకు సంబంధించి బ్లాక్ బాక్స్ డేటాకు సంబంధించిన అనాలిసిస్ ఇంకా కొనసాగుతుంది. సో డేటాలో కొంత భాగం దెబ్బతిన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో దీంతో అసలు ఏం జరిగిందో తేల్చేందుకు మరింత సమయం పడుతుంది అనేది అక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి. సో ఏదేమైనా చాలా పటిష్టంగా, చాలా భద్రతతో కూడిన రైల్వే వ్యవస్థ అక్కడ ఉంటుంది. అధునాతన టెక్నాలజీని కూడా అక్కడ రైల్వే నెట్వర్క్లు యూజ్ చేస్తారు. అలాంటప్పుడు మరి సెన్సార్లు ఎందుకు పనిచేయలేదు, అసలు ఒక పట్టాలు తప్పినా అక్కడ పవర్ డిస్ట్రిబ్యూషన్ ఎలా కొనసాగింది అనే అంశాలు ఇప్పుడు అక్కడి అధికారుల్ని నిజంగా నిద్ర పట్టనీయకుండా చేస్తున్నాయి. ఇప్పటిదాకా స్పెయిన్లో చాలా చిన్న చిన్న ట్రైన్ యాక్సిడెంట్ మాత్రమే అవుతుంటాయి. ఘోర ప్రమాదాలు, లేకపోతే ఇంజన్ ఇంజన్ ఢీకొట్టుకోవడం కావచ్చు, బోగీలు చల్లాచెదురుగా పడిపోవడం కావచ్చు, మన ఇండియాలో జరిగేంత పెద్ద పెద్ద ప్రమాదాలు ఏవైతే ఉంటాయో అవి అసలు స్పెయిన్లో జరగవు. అలాంటి చోట ఎదురెదురుగా రావడం అనేది చాలా పెద్ద మిస్టరీ. సో మరి అంత సెక్యూరిటీ ఉంది, అంత టెక్నాలజీ ఉంది, మరి ఎందుకు ఎలా ఎదురెదురుగా వచ్చి ఢీకొన్నాయి? మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.